కుండనైతే మంచిగా నీట్గా కడుక్కోవాలి. అందులో ఏమన్నా క్రిమి కీటకాలు మళ్ళీ స్మెల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మావాడు అందులో ఎక్స్పర్ట్ కాబట్టి మంచి పక్కనే నీళ్ళు ఉన్నాయి కాబట్టి మంచిగా క్లీన్గా కడుగుతుండు. అదేవిధంగా అందులో అన్నీ ఇంకా మైల పోవడానికి మావాడైతే మన్ను తీసుకురారంటే మన్ను తీసుకొచ్చిండు. అందులో వేసి మొత్తం పీస్ పెట్టి రాసిండు. ఏ స్మెల్.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ harish visiontv. ఈరోజు అయితే మన విజన్ టీవీలో కొత్త ప్రోగ్రామ్ అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అదే వంటశాల సంబంధించింది. అంటే నూతనంగా ఫుడ్ సంబంధించింది అయినా కర్రీ సంబంధించిన కొత్త కొత్త వెరైటీలు అయితే ఎవ్రీ సండే మన visiontv ఛానల్లో రావడం చాలా జరుగుతుంది. మిగతా డేస్ అంతా ఫార్మింగ్ సంబంధించింది వస్తుంది. ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి visiontv YouTube ఛానల్ని.
మంచి కట్టెల పొయ్యి అయితే మనము పెట్టినాము. రాళ్ళతో పెట్టి మంచిగా మంట పెట్టి అయితే చేసినాము. మంచిగా కుండ దానిపైన పెట్టి అందులో నీళ్ళు పోసి మంచిగా వేడి చేసి గరం అయ్యే వరకు, అందులో నుంచి పొగలు వెళ్ళే వరకు మనము వేడి చేయాలి ఆ కట్టెల పొయ్యి మీదనే. ఎందుకంటే ఆ వేడి మొత్తం అందులో మైల మొత్తం తీసేస్తుంది.
మనం అది నీళ్ళు హాట్ వాటర్ పాడవసిన తర్వాత మళ్ళీ క్లీన్ వాటర్తో అన్నమాట. క్లీన్ వాటర్తో మళ్ళీ ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ నీట్గా కడుక్కున్నాం అనుకో, ఇక మంచిగా నీట్గా ఉంటుంది. కథం ఇందులో అయిపోయిన తర్వాత వేసుడే. ఇదంతా కేవలం కుండ క్లీన్ కావడానికి కోసమే. చిన్న చిన్న కట్టెలు అయితే పెట్టొద్దు. చిన్న చిన్న కట్టెలు పడితే ఏమవుతుందంటే పొగ దూరుతుంది. పొగ దూరి మనకు స్మెల్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంచి కట్టెలు మంచి కట్టెలు మనకు ఎక్కడైనా నార్మల్ దొరికేటి పెట్టుకున్నట్టయితే దొడ్డి పెడితే పొగ రాదు. పొగ రాకుండా మంచి ఉంటుంది చికెన్. అదే చిన్న చిన్న పెట్టినాం అనుకో పొగదూరి, అంటే పొగదూరి అంటాం మనం అయితే, పొగదూరి చికెన్కు పట్టడం వల్ల మనకు స్మెల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
నేను కడుగుతున్న ఇప్పుడు మోత్కాకులు ఆ కుండ పైన పెట్టడానికి.
మనం కుండ చికెన్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఫస్ట్ కుండని మంచిగా నీట్గా కడుక్కొని అందులో కొన్ని వాటర్ వేసుకొని మనం పొయ్యి మీద వేడి చేసుకోవాలి. ఎందుకంటే అది కుండలో ఉన్న క్రిమి కీటకాలు, మళ్ళా కుండ మట్టి పాత్ర కాబట్టి కొంచెం లోపల కొంచెం మన్ను మన్ను ఉంటుంది కాబట్టి దాన్ని మొత్తం పిసికేస్తుంది వేడి వాటర్ పిసికేసి మంచిగా నీట్గా కమ్ముకొస్తుంది. కాబట్టి ఒక మనం కుండ తెచ్చుకొని వాటర్ తెచ్చుకొని ఒక half an hour fifteen minutes మనం కా ఇందులో వేడి చేసుకున్నట్టయితే మొత్తం క్లీన్ అవుతుంది. క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని మళ్ళీ పారబోసి అప్పుడు మనం ఇందులో ఫ్రెష్గా చికెన్ వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు.
మనం ఈరోజు కుండ చికెన్ చేయడానికి మే కావాల్సిన పదార్థాలు ఏమేమిటో తెలుసుకుందాం. మా ఫ్రెండ్ అజయ్ ఏమన్నా ఉంటుందా, కుండ చికెన్ అంటే కోమా అయిపోవాలి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలి అజయ్?
ఇవన్నీ ఇన్నే రెడీ ఉన్నాయి. ఉప్పు, మిరపకాయ, నిమ్మకాయలు, కారం, అల్లం ఎల్లిగడ్డ అన్నీ తెచ్చేసుకున్నాం. ఒక కుండలో హీట్ వాటర్ పెట్టేసినాం ఫస్ట్. హీట్ వాటర్ అది మంచిగా అయినాక వాటర్ వరపోసి ఈ మసాలాలు పట్టించేసి అలా వేసేసేది అయిపోతుంది.
ఏమేమి తీసుకోవాలి కుండలోకి?
పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, మసాలా అన్నీ ఉన్నాయి.
అన్నీ.
మీకు
మనోడైతే ఫస్ట్ ఏం చేసిండంటే కొన్ని రెండు మూడు ఉల్లిగడ్డలు, అదేవిధంగా నిమ్మకాయలు, టమాటా అవన్నీ కోసుకుండు. కోసుకున్న తర్వాత ఇప్పుడు చికెను మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏం చేయాలి చెప్పు?
ఉప్పు కారం గట్టిగా మసాలా ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి. దానికి పెట్టేస్తే
ఉప్పు కారం మంచిగా గట్టిగా దానికి దానికి పట్టుకునే విధంగా మంచిగా మనం రాయాలి. మనోడు చూపిస్తున్నాడు వీడియోలో చూడండి.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వస్తున్నా ఫ్రెండ్స్ మీరు క్లియర్గా.
మంచిగా చికెన్కు పట్టే విధంగా మంచిగా పిసకాలి, దానికి పట్టాలి. అప్పుడైతేనే మంచి రుచికరమైన కుండ చికెన్ అయితే మనకు తయారు కావడానికి మంచిగా ఉంటుంది. కారం వేస్తున్నాడు,
ఉప్పు కలిపిన కలపండి.
ఉప్పు కలపందే. కేజీ చికెన్కు మంచిగా సరిపడంత కారము, అదేవిధంగా మంచి ఉప్పు తీసుకోవాలి. మిరపకాయలు కూడా కొన్ని వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా టేస్ట్ రావడానికి మంచిగా ఉంటుంది. పసుపు పసుపు ఎందుకంటే మనకు వాళ్ళు చిన్న ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే అవి కూడా చనిపోవడానికి అదొక మంచిగా ఉపయోగపడుతుంది. మసాలా మంచి గరం మసాలా మంచిగా పడుతుంది దానికి. కొంచెం కొత్తిమీర ఫస్ట్ కొత్తిమీర వేసుకొని కలపాలి. మళ్ళీ చివరకు కూడా మనం మళ్ళీ కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే దీంట్లో వేసినాం. ఆయిల్ అదేవిధంగా కేజీ చికెన్కి ఎంత ఎంత పడుతుంది నూనె?
పావు కిలోకి తక్కువ పోసుకుంటే అయిపోయాం.
పావు కిలో కొంచెం తక్కువ పోసుకుంటే మన కేజీకి సరిపడంత మంచిగా ఉంటుంది.
మన ఫ్రై కాబట్టి ఎక్కువ.
ఫ్రైకి అయితే మంచిగా చాలా నూనె పడుతుంది, ఎందుకంటే చిక్కగా దానికి మంచిగా కలపాలి కదా.
షూ మసాలాలు ఉన్నాయి కదా, వేరే మసాలాలు చేయక జర ప్లేట్ పెద్ద దేవుడు కదా అలా పడుతున్నాయి కానీ
ప్లేటు చిన్నగా అయింది. మన కేజీకి కొంచెం పెద్ద ప్లేట్ తీసుకురావాలి, కానీ మనం మర్చి వచ్చినాం.
బడా పీస్ బాయా. ఇగో
కుండలో మరి పెద్ద కొడితే మంచిగా ఉంటుందా చిన్నగా చికెన్?
నార్మలే.
నార్మల్ కొట్టుకుంటే
ఇంతకుముందు కుండి ఉండిన కదా,
మనడు స్పెషలిస్ట్ కుండ చికెన్లా, అందుకే ఈరోజు తీసుకొచ్చిన. రాను రాను అన్నాడు, ఏ రాము మస్తు ఉంటుంది రా కుండ చికెన్.
ఎల్లిపాయల పొట్టు తీయచ్చా? నా ఇజ్జత్
అదే మనం నార్మల్గా మసాలాతోనే కాకుండా ఇవి నార్మల్గా దంచిన మసాలా కాకుండా దంచని మసాలా ఉంటుంది కదా, అది వేసుకుంటే మంచిగా ఉంటుంది. సో
ఉండ నీళ్ళు వారైపోయా.
పర్వాత పర్వాత. ఇప్పుడు ఏంటంటే మనం మొత్తం దాంతో ఇది కారము, ఉప్పు, నూనె, కొత్తిమీర, కొన్ని మిరపకాయలు, కారంతో పాటు కూడా మిరపకాయలు కూడా వేస్తాం. మిరపకాయలు ఎందుకు వేస్తాం?
మిరపకాయలు ఘాటు టేస్ట్ టేస్టింగ్ వస్తుంది.
ఘాటు రానికి, టేస్ట్ రావడానికి మనం పచ్చిమిరపకాయలు అయితే వాడడం జరిగింది. నార్మల్గా అది ఎవరి ఇష్టం వాళ్ళది, కానీ కుండలో చికెన్ ఏంటంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి మనోడు చెప్పిండు వేస్తుండు.
వారైపోయి సోదో ఎమ్మ సోది
కొత్తిమీర ఇవన్నీ కూర ఉడికినాక వేస్తే భలే టేస్ట్ వస్తుంది.
అది కాదు.
కుండ క్లీన్ చేసిన తర్వాత మనోడైతే మంచిగా చికెన్కి మంచిగా పట్టించిండు. కారం, నూనె, ఉప్పు, మసాలా అన్నీ మిరపకాయలు పట్టించి కుండలోనైతే వేస్తున్నాడు. మొత్తం వేయాలి, మంచిగా పట్టాలి, ఎందుకంటే పట్టడం వల్లనే మాకు టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా మనం ఇంట్లో వండుకున్నట్టయితే గిన్నెలో మనం గడికోసారి కలబెడతాం కలబెడుతూ ఉంటాం, కొన్ని వాటర్ పోస్తుంటాం. ఎందుకంటే కుండలో అలాంటిది కలబెట్టడము, నీళ్ళు పోయడము, గడికోసారి చిన్న మంట చిన్న పెట్టడం, పెద్ద పెట్టడం అలాంటిది ఉండదు. కాబట్టి ఒకేసారి అన్ని పదార్థాలతో మంచిగా కలుపుకొని కుండలో వేసుకున్నట్లయితే, ఎందుకంటే మనం చికెన్ అయ్యే వరకు మనము తర్వాతనే దింపుతాం కాబట్టి మంచి టేస్ట్ రావడానికి చిక్కగా మంచి నూనె పట్టుకోవాలి. అన్నీ మంచిగా పట్టుకునేటట్టు పట్టుకోవాలి, ఉప్పు కారం. మనోడు కుండలో ఎన్నోసార్లు చేసినాం మేము కూడా, కానీ వీడియో ఎప్పుడు తీయలే. చేద్దాం చేద్దాం అంటే ఇక ఈరోజు అయితే కుదిరింది మన విజన్ టీవీలోనైతే. అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ సండే మన దాంట్లో ఫుడ్ సంబంధించింది కొత్త కొత్తగా మీకు కావాలైన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా మీరు కూడా చేసుకునే విధంగా మనం చిన్న వీడియోతోని ఎవ్రీ సండే మీ ముందుకైతే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉండ ఫోటో తీసుకో సరిగా.
కుండ ఒక రెండు నిమిషాలు అయితే పెట్టినాం. రెండు నిమిషాలు పెట్టంగానే గుర్తొచ్చింది కలపాలని. మేమైతే గంట తీసుకురాలే కాబట్టి ఉన్న ఉన్న షాక్తోనే అయితే మనం షాక్తోనే కలుపుతున్నాం ఇప్పుడైతే.
ఆక్ ప్రిన్స్ బాగుంది తెలివి.
తర్వాత కలిపిన తర్వాత
ఆకులు పెట్టి చూసిద్దాం. పట్టుకో చెంపురా
ఆకులు అయితే పెడుతున్నాము.
దారం కడతాను మరి కొంచెం.
ఆకులు పెట్టిన తర్వాత
కిందికెళ్ళి కట్టు, కిందికెళ్ళి మెల్లగా అది మరి నట్లు కావు. మెల్లగా అల్లింగే కూడా మరి. చాలు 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 చాలు.
ఇప్పుడైతే మనం దానికి మంచిగా గాలి పోకుండా ఏం పోకుండా ఆకులు పెట్టి అయితే మంచిగా చుట్టూ ఇక్కడ తాడన్నా ఏదన్నా మీ ఇష్టం ఉన్నది. మనమైతే ఇక్కడ వైర్ ఉంది, వైర్ కట్టేసినాం.
చిన్న చిన్న కట్టలు ఎవర్రా ఇక్కడ దాకా ఫోన్ చేసి
కుండ చికెన్ అయితే ఉడుకుతుంది, గుడగుడ ఉడుకుతుంది. అంతలోపు నేను ఇంటి పోయినా, ఇంటి పోయి మురుమురాలు తీసుకొచ్చిన. ఎందుకంటే మనం బ్యాచిలర్ కాబట్టి చపాతి, పూరి, రైసు అవన్నీ కుజిబిజినాయి. ఖాళీ మనకు మురుమురాలు చికెన్లో తింటే ఆహా గుమగుమ మస్తు అనిపిస్తుంటుంది. అందుకే నేను ఇది ఒక మురుమురాల packet, Thums Up, మంచి రెండు నిమ్మకాయలు అండ్ ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం.
Thums Up bro,
నాలుగు ప్లేట్లు తీసుకొచ్చినాం, నలుగురం ఉన్నాం. కేజీ ఉడుకుతుంది ఆడ గుడగుడ. అంతలోపు ఇది తీసుకొచ్చినాం. కిర్రాకు టేస్ట్ ఉంటుంది చికెన్లో మురుమురాలు.
మందు ఉంటే బాగుంది.
మనకు కుండ చికెన్ అయితే రెడీ అయింది. ఎందుకంటే మనము ఇప్పుడు గ్యాస్లో ఇంట్లో ఉంటేనైనా సమానం మంట పెడతాం కాబట్టి కొంచెం కరెక్ట్ టైమింగ్ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ కుండ చికెన్ కుండలో ప్లస్ మనము న్యాచురల్గా పొయ్యి కాబట్టి దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల మధ్యలో పెట్టుకున్నాం. మంచిగా ఉడికింది చికెను.
ఆస్వాదించి కూడా తినడే ఇక.
మనోడైతే రెడీ ఉన్నాడు. పొద్దున్న నుంచి అయితే మనం దీని కొరకే వెయిటింగ్ చేసింది.
ఆకలి అంటే పా.
బుసబుస పొగలు వస్తుంటే దింపాలన్నమాట.
ఇప్పుడు తీసుకో మీడియా దీనిలో పోసేది.
అబ్బా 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 ఏం వండినవరా ఏం వండినవరా, గుమగుమలు అయితే వస్తుంది మనకు స్మెల్ ఏకదమ్ ఉంది. కుండ చికెన్ అయితే మొత్తం అయితే ఈరోజు సక్సెస్ఫుల్ కుండ చికెన్ చేసి మనోడైతే లేచిండు. మురుమరాల ఫ్యాన్స్ ఎవరెవరు ఉంటారో వాళ్ళు లైక్ కొట్టండి. చికెన్లోకి మురుమురాలు తింటేనే మస్తు ఉంటుంది కొందరికి, కొందరు నచ్చుతుంది, కొందరికి నచ్చది. అంటే లేదు ఎట్లా చేయాలరా, దీంతో కాదు దేంతో ఏదో కూడా చిన్న
దాంతో ఇసరాకి చిన్నది చిన్న ఇసరాకి ఇసురాప.
గంట లేదు, అందుకే మనం అయితే ఉన్నంతలోన చదువుకుంటున్నాం.
రైట్ ఫ్రెండ్స్, కానీ ఫ్రెండ్స్
అబ్బా అబ్బా సూపర్ ఉంది కుండ చికెన్ అంటే కుండ చికెన్. మనకి హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ వేయచ్చు, ఏకదమ్ ఉంది. మీరు కూడా చేసుకోరు, మీరు కూడా. ఎట్లుంది సీను?
చికెన్ అయితే మస్తు టేస్ట్ ఉంది. అదే కాదు సూపర్ ఉండిండు.
బాగుంది. కుండ చికెన్ అట్లే ఉంటుంది. కారం మంచిగా ఎత్తుంది, అన్నీ చేసినాము.
ఉప్పు కలవదు.
ఉప్పు వేయలేవు.
కుండ చికెన్లో మురుమురాలు వేసుకొని ఒక్క నిమ్మకాయ పిండుకొని తింటే ఏకదమ్ ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. సక్సెస్ఫుల్గానైతే ఈరోజు అయితే మనం కుండ చికెన్తోనైతే చేయడం జరుగుతుంది. ఎవ్రీ సండే మన visiontv ఒక ఫుడ్ వీడియో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
గంట కొట్టండి.